నమస్కారం. Welcome to XTV Telugu channel. ప్రేక్షకులందరికీ చాలా ఆనందంగా ఆహ్వానం పలుకుతున్నాము. మీ యొక్క ఆదరణే మాకు ఆనందాన్ని కలిగించే అంశము. ఈ రోజున ఈ దశ మహావిద్యల్లో నాలుగవ దేవత గురించి వివరించడానికి చినమస్తాదేవిని ఆరాధిస్తూ తన యొక్క జీవితాన్ని అమ్మవారి సేవలో అంకితం చేసినటువంటి శ్రీ భార్గవ దేవన గారు మన ముందు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం అమ్మ. భువనేశ్వరి దేవి గురించి చెప్పుకుందాం. నాలుగవ విద్య అయిన భువనేశ్వరి దేవి. ఈ భువనేశ్వరి దేవి పేరులోనే ఉంది, భువనాలన్నిటికీ కూడా ఆమె ఆధిపత్యం వహిస్తారు. ఈ భువనేశ్వరి దేవి మనకున్న నవగ్రహాల్లో భూతత్వ శక్తికి, అంటే అది భూమి కానివ్వండి, లేదంటే కుజుడు కానివ్వండి, శని కానివ్వండి, అక్కడ ఉన్న ఆ స్థితిజ శక్తికి ఈ భువనేశ్వరి దేవత ఆధిపత్యం వహిస్తారు. ఎటువంటి గ్రహాల పీడలకైనా కూడా అక్కడ ఉన్న ఒక స్థితిజ శక్తి అనేది ఒకటి ఉంటుంది కదండి, పట్టి బలంగా ఉన్న శక్తికి ఈమె ఆధిపత్య దేవత అన్నమాట. ఈ భువనేశ్వరి దేవత చంద్రుడికి ఆధిపత్యం వహిస్తారు. జాతకంలో చంద్ర పరిస్థితి సరిగ్గా లేని వాళ్ళు భువనేశ్వరి దేవత ఆరాధన చేయాల్సి ఉంటుంది. భువనేశ్వరి ఆరాధన ఎక్కువగా సోమవారం ఎక్కువ ప్రాముఖ్యత పొందిందనమాట. సో సోమవారం రోజు మీరు చంద్రహోర అని వస్తుంది. ఈ చంద్రహోరలో భువనేశ్వరి దేవత ఆరాధన చేయడం ద్వారా చాలా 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 మంచి ఫలితాలు. బాలారిష్ట దోషాలు, చాలా మంది పిల్లలకు పుట్టుకతోటే బాలారిష్ట దోషాలు ఉంటాయి. ఈ బాలారిష్ట దోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయి.
అలాగే కొంతమంది పేగు మెళ్ళ వేసుకు పుట్టే బిడ్డలు, వాళ్ళందరికి కూడా
వీళ్ళందరికీ చెయ్యొచ్చండి, వీళ్ళందరికీ చెయ్యొచ్చు. ముఖ్యంగా బాలారిష్ట దోషాలు జాతకులు భువనేశ్వరి దేవి ఆరాధన ఎక్కువ చేయాలి. ఇంకా ఏమిటంటే జాతకంలో చంద్రరాహువులు, చంద్రకేతువులు, శని చంద్రులు, ఈ కాంబినేషన్స్ ఉన్న జాతకులు కూడా భువనేశ్వరి దేవిని ఆరాధన చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే జాతకంలో ఇప్పుడు చూడండి, రాహు చంద్రునితోటి కలిసిన, కేతు చంద్రునితోటి కలిసిన, శని చంద్రునితోటి కలిసిన చంద్రుడి బలం వీక్ అయిపోతుంది. ఎందుకంటే చంద్రుడు అంటేనే మనకు పాలు వెన్నలాగా ఉంటాడు. ఆయన ఎవరితోటి కలిసినా ఒక్క గురువుతో తప్ప, గురువు కుజులతో తప్ప ఎవరితో కలిసినా చంద్ర సగ్రహ దోషాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఇమడుడు.
చంద్ర సగ్రహ దోషం వచ్చినప్పుడు ఏమవుతుందంటే జాతకులకు ముఖ్యంగా చంద్రుడి కంటే పక్కన గ్రహ ప్రభావం ఎక్కువ పడుతుంది. అలాంటప్పుడు మన జాతకంలో చంద్రుడిని అప్లిఫ్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లిఫ్ట్మెంట్ ఏంటి? భువనేశ్వరి దేవత. ఖచ్చితంగా అంటే భువనేశ్వరి దేవతకు మీరు ఒక ముత్యాల మాల సమర్పించాలి. అమ్మవారికి ఆరాధన చేసేటప్పుడు లేదా ఏదైనా మొక్కు కోరుకున్నప్పుడు ఒక
సమర్పించడం అంటే ఎవరికి? ఈ పూజ చేసే గురువుకా లేకపోతే అమ్మవారి విగ్రహానికా?
అమ్మవారికి అక్కడ ఇప్పుడు విగ్రహాన్ని అదే అమ్మవారికి ఇచ్చేస్తే మనం మొక్కు కోరుకుంటాం కదండి, తిరిగి తీసుకోకూడదు, ఇంకా అక్కడ ఇచ్చేసేయాలి.
తిరిగి తీసుకోకూడదు, ఇచ్చేయాలి.
ఈ ముత్యాల హారం అనేది అమ్మవారికి చాలా ప్రీతికరమైన అనమాట.
సమర్పించడం.
సో భువనేశ్వరి ఆరాధన ఈ ముత్యాల మాల మీరు కోరుకొని అక్కడ ఇస్తే మీకు సకల కోరికలు నెరవేరుతాయని శాస్త్ర ఉవాచ. ఈ దేవతకు కూడా మనము తంత్ర మార్గంలోనే పూజ చేయాల్సి ఉంటుంది. ఇది భువనేశ్వరి దేవత గురించి.
ఇప్పుడు జనరల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్, ఇప్పుడు చంద్రుడు కేతువు, చంద్రుడు రాహు, చంద్రుడు శని కలిస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు జనరల్గా పబ్లిక్? అంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహాల కాంబినేషను వాళ్ళు ఎదుర్కొనేటప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయి వాళ్ళకి?
చూడు, చంద్రుడు కేతువు కలిసినప్పుడు ఎప్పుడు చంద్రుడు కేతువుతోటున్న రాహువుతోటున్న మానసికమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇందులో చంద్రకేతువులు ఇంకొంచెం డేంజర్. ఎందుకంటే చంద్రకేతువులు మీ జాతకంలో 6లో ఉన్న, అష్టమంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, వ్యయంలో ఉన్న, అంటే 12లో ఉన్న మీకు ఆత్మహత్య తలంపులు వస్తాయి దశ అంతర్దశల్లో.
12వ ఇంట్లో Suicidal tendency very danger.
suicidal Tendency ఉంటుంది. ఎందుకంటే నేను ఇట్లాంటి జాతకుల్ని ఎన్నో చూశానమ్మా. ఆత్మహత్య మీకు సూసైడల్ టెండెన్సీ ఉందంటే అవును, చూస్తే చంద్రకేతువుల దశలు జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటప్పుడు మనం భువనేశ్వరి దేవత ఆరాధన చాలా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఆమె ఏం చేస్తారు, ఆ చంద్రుడి యొక్క ఎనర్జీని పెంచుతారనమాట. సో దాని వలన మనకు ఆ టెండెన్సీ, ఆ సూసైడల్ థాట్స్ అనేది నెమ్మదిగా క్లియర్ అప్ అయిపోతుంది.
అబద్ధాలు కూడా ఎక్కువ చెబుతారేమో చంద్రకేతువులు కాంబినేషన్.
<laughs> అవునండి. ఆ చంద్రకేతువులు అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారు.
అదే బైబర్త్ వాళ్ళిద్దరూ ఏ స్థానంలో కలిసి ఉన్నా కూడా పచ్చి అబద్ధాలు చెప్తారు నోరు తెరిస్తే కదా.
అవును, అవును, చంద్రకేతువులు అవునండి, అవును, అవును.
అది.
సో ఇలా ఉంటుంది. కాబట్టి ఈ భువనేశ్వరి దేవి ఆరాధన ద్వారా మనకు ఈ గ్రహం అనేది బాగా ఇదవుతుంది. ఒక ముత్యం ఉంగరాన్ని కూడా ధరించండి.
ఈ బాధితులు.
ఈ బాధితులు కుడి చేయి రింగ్ ఫింగర్కి, ఉంగరపు వేలికి ఒక ముత్యం ఉంగరాన్ని వెండిలోనే ధరించండి. ఎందుకంటే చంద్రుడు వెండికి రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి వెండిలోనే ధరించండి.
ఈ భువనేశ్వరి మాతని ఆరాధించడానికి ఈ బాధలు పడుతున్న వాళ్ళు గురువుని ఆశ్రయించడానికి ఏ సమయమైనా పర్వాలేదండి.
ఏదైనా పర్వాలేదమ్మా దాంట్లో.
అంటే పూజ చేయడానికి సోమవారము పూజ
ఒకవేళ మీరు ప్రత్యేకంగా పూజ చేసుకుంటారంటే మండే రోజు చేసుకోండి.
వాళ్ళు వ్యక్తిగతంగా
ఇది వ్యక్తిగతంగా. లేదు ఇంకా
గురువుని ఆశ్రయించి చేసుకునే వాళ్ళు any time దగ్గర.
ఎనీ టైం చేసుకోవచ్చు. ఇంకా స్పెసిఫిక్గా కావాలంటే మీ నక్షత్రము మీదేదో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోహిణి ఉంటది. రోహిణి సోమవారం వచ్చిన రోజు ఇంకా ఉత్తమం. అలా అలా ఇంకా ఉత్తమం.
హస్త, రోహిణి, శ్రవణం. చాలా సంతోషం గురు.
నమస్కారం అమ్మ.
అయితే.